కొండవీటి వాగు వద్ద సమస్య ఏంటో తెలుసుకోకుండా కావాలనే కొంతమంది దుష్ప్రచారం చేశారని మంత్రి నారాయణ అన్నారు రాజధానిలో మాట్లాడుతూ వెస్ట్ బైపాస్ బ్రిడ్జ్ కింద వాగు ప్రవాహానికి ఇరవై ఐదు అడుగుల లోతుండాలని కానీ పూర్తిగా మట్టితో నిండిపోవటం వల్ల నీళ్లు వెనక్కి వచ్చాయని ఆయన తెలిపారు అధికారులు వెంటనే స్పందించి రోడ్డుకు గంటి కొట్టి నీటిని బయటకు పంపించారని తెలిపారు నిజాలు తెలుసుకోకుండా పని కట్టుకుని దుష్ప్రచారం చేయడం సరికాదని ఆయన తెలిపారు కొండవీటి వాగు మీద రోడ్డు వేసేసుకున్నారు నేను ఇప్పుడు చూసాను ఇప్పుడు అధికారులు చూపించారు కొండవీటి వాగును బూట్ చేసి అవతలకి ఇవతలు పోయేదానికి వాళ్ళు రోడ్డు వేసుకొని ఉన్నారు అంటే అప్పుడు నీళ్ళేవు కాబట్టి యాక్చువల్గా వాళ్ళు ఆ విధంగా చేసుకున్నారు అయితే వర్షాలు వచ్చే ముందు అధికారులు దాన్ని తీసేసి ఉండాలి వర్షాలు వస్తాయని తెలిసి ముందు జాగ్రత్తగా అధికారులు అది తీసి ఉండాలి అది జరగలేదు అందువల్ల యాక్చువల్గా ఈ చిన్న ఇబ్బంది వచ్చింది అంతేగాని అమరావతి మునిగిపోద్ది అది ఇది పోద్ది అని అప్రచారం చేయటం తప్పు ఏదైనా ఉంటే రండి వచ్చి చూడండి అసలు ఏంది ఇప్పుడు యాక్చువల్గా బైపాస్ చేశారు మొత్తం నీళ్ళు వెళ్ళిపోయినాయి ట్వంటీ ఫోర్ అవర్స్లో పోయినాయి వాడు బైపాస్ చేసిన ట్వంటీ ఫోర్ అవర్స్లో నేను అసలు ఇప్పుడు చూసాను ఇప్పుడు చూసి ఆశ్చర్యపోతున్నా వాళ్ళు యాక్చువల్గా కాంట్రాక్టర్లు కొండవీటి వాగు మీద రోడ్డు వేసుకున్నారు రోడ్డు వేసుకుని నీళ్ళు ఇకపోతాక బాక కాబట్టి ఈ కన్స్ట్రక్షన్ పీరియడ్లో ఇటువంటివి ఉంటాయి ఎందుకని ఇప్పుడు అధికారులు చెప్తున్నాను మళ్ళీ ఫర్దర్గా వర్షాలు వచ్చినా ఇబ్బంది లేకుండా ముందు జాగ్రత్త తీసుకోమని నేను అందరికీ చెప్తున్నాను అమరావతి క్యాపిటల్ సిటీ ఎన్ని దుష్ప్రచారాలు చేసి ఆపాలనుకున్నా అది ఆగదు అది ఆగే స్టేజ్ లేదు దాటిపోయింది ఇది మూడు ముక్క ఆట కాదు ఇది దాటిపోయింది ఆ స్టేజ్ దాటిపోయి వర్క్స్ అన్నీ టేక్ ఆఫ్ అయినాయి ఒక వర్క్ అని కాదు ఏదైతే డిఫరెంట్ వర్క్స్ ఇచ్చామో మూడు వందల అరవై కిలోమీటర్ రోడ్లు కావచ్చు అదేవిధంగా లేఅవుట్ రోడ్స్ కావచ్చు లేదా టవర్స్ కావచ్చు లేదా అధికారుల కోసం మంగళాలు కావచ్చు అన్ని వర్షాలు జరుగుతున్నాయి అధికారుల కోసం మంగళాలు అయితే నాలుగు వేలలో ఒక రెండు వందల యాభై ఎనిమిదితో ఫినిష్ కాకపోవచ్చు మిగతా అన్నీ కూడా థర్టీ ఫస్ట్ మార్చ్ లోపల అధికారులు కూడా హ్యాండ్ చేయడం జరుగుతుంది వన్ అండ్ హాఫ్ ఇయర్లో ట్రంక్ రౌడ్స్ పూర్తవుతాయి టూండ్ ఆఫీసులు లేఅవుట్స్ రోడ్స్ పూర్తవుతాయి మూడు సంవత్సరాలు ఐకానిక్ బిల్డింగ్స్ ఎటువంటి పరిస్థితులు పూర్తవుతాయి దీని మీద దుష్ప్రచారం చేస్తూ మీరు పోతే తర్వాత ప్రజలు మిమ్మల్ని చీగొట్టుకుంటారు ఎందుకంటే మేము ఇన్నిసార్లు చెప్తున్నాం మూడు సంవత్సరాల లోపల అమరావతి కంప్లీట్ చేస్తామని కంప్లీట్ చేస్తాం చాలా చక్కటి ప్లాన్ ఇది నెదర్లాండ్స్ వాళ్ళ దగ్గర డిజైన్ చేయించాం ఇది ఈ యొక్క డ్రైన్స్ ఎందుకంటే నెదర్లాండ్స్ వాళ్ళు దీంట్లో ఎక్స్పర్ట్స్ నెదర్లాండ్స్ యొక్క సీ కంటే కూడా వాళ్ళ టౌన్ కొద్దిగా డౌన్గా ఉంటుంది అనేది ఉంది అందువల్ల వాళ్ళ ఎక్స్పర్ట్స్ అని వాళ్ళ దగ్గర డిజైన్ చేయించాం వాళ్ళు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ అందరూ కూర్చొని యాక్చువల్గా దీన్ని చాలా చక్కగా చేశారు వర్క్లు జరిగేటప్పుడు కొద్దిగా అబ్స్ట్రక్షన్స్ ఉంటుంది దాని మీద దుష్ప్రచారం చేస్తే రేపు ఉదయం ప్రజలు మిమ్మల్చి కొట్టుకుంటాం నీళ్ళు ఆపటం ఏంది నీళ్ళు ఆపటం ఏంది నాకు అర్థం కావాలని ఇక్కడ మట్టి వాళ్ళు ఆరోపిస్తున్నారు యాక్చువల్గా ఏదైనా వర్క్ జరిగేటప్పుడు ఉంటుందండి ఇది యాక్చువల్గా వెస్టర్న్ బైపాస్ రోడ్ యాక్చువల్ చేస్తున్నారు రెండు వందల ఇరవై మీటర్లు లెంత్ ఉన్న బ్రిడ్జి ఫ్రిడ్జ్ కన్స్ట్రక్షన్ పూర్తి కాదా కన్స్ట్రక్షన్ జరుగుతుంది కాబట్టి కింద మట్టి ఉండిపోయింది అది మా అధికారులు ముందే చూసుకొని వర్షాలు వచ్చేటప్పుడు తీయించి ఉండాల్సింది వర్షాలు వచ్చేటప్పుడు తీయించలేదు కాబట్టి ఫ్లడ్ వచ్చేటప్పుడు తీయటానికి వీలు కాదు అందుకని బైపాస్ చేయమని నేనే అధికారులకు యాక్చువల్గా ఆదేశించాను వాళ్ళు వాటర్ బైపాస్ చేశారు బైపాస్ చేయగానే వాటర్